పని చెరదండ
చేసినటువంటి తొలి పోరాట యోధుడు, లెజిస్లేటర్, మాజీ మంత్రివర్యులు, ప్రాతస్మరణీయులు అయినటువంటి శ్రీ అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి సందర్భంగా ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు కొనసాగుతున్నటువంటి సమయంలో బానిస సంకెళ్ళు తెగ్గొట్టాలి, భారతదేశాన్ని సర్వసత్తాక ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యంగా ప్రపంచ దేశాల ముందు సగర్వంగా నిలబెట్టినటువంటి మహానుభావులు ఎందరో, వారందరి త్యాగ ఫలితమే ఇవాళ మనం పీలుస్తున్నటువంటి ఈ స్వేచ్ఛ వాయువులు.
అది కందుల దుర్గేష్ ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా మీసాల ఈశ్వరుడు గారి భార్య మీసాల చిట్టుకాసులు గారు పెరవలి మండలం అన్నవరప్పాడు గ్రామం నుంచి మరి ముఖ్య అతిథి చేతుల మీదుగా 5 ముల్లేటి సత్యనారాయణ గారి భార్య ముల్లేటి ప్రాణాలు కోల్పోయినటువంటి ముల్లేటి సత్యనారాయణ, ముల్లేటి మీసాల ఈశ్వరుడు గారి కుటుంబాలు ఉన్నాయో వారి
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర పండుగగా జరుపుకోవాలనేటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఆ రోజుల్లో బానిస సంఖ్యలతోటి ఇబ్బంది పడుతున్నటువంటి మన సమాజాన్ని, భారతదేశాన్ని స్వేచ్ఛావాయువులు పీల్చడానికి వీలుగా ఒక ఉద్యమాన్ని నిర్మించి అది ప్రజల ఉద్యమంగా మార్చి దాన్ని కూడా సాయుధ పోరాట విప్లవంగా రూపుదిద్ది ఈ దేశానికి స్వాతంత్రాన్ని సముపార్జించే విషయంలో తొలి నాయకునిగా పేరు పొందినటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క జీవితం మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ముఖ్యంగా ఆయన జీవించిన కాలం కేవలం 27 సంవత్సరాలు. అయితే పూర్తిగా 3 దశాబ్దాలు కూడా జీవించకపోయినా శతసహస్ర వసంతాల పాటు ఆయన చరిత్ర, ఆయన కీర్తి మనందరం గుర్తుంచుకునే విధంగా స్వాతంత్ర సమరాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి మహానాయకుడు సీతారామరాజు గారు. ఆయన చూపించిన మార్గం మనందరం కూడా ఆయన యొక్క తెగువని, ఆయన యొక్క పోరాట పటిమని అలవర్చుకుని సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాళ్లలో రంగరించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విషయంలో మనందరం పునరంకితం కావాల్సిన అవసరాన్ని గుర్తిస్తూ మన ప్రభుత్వం ఈ రాష్ట్ర పండుగను ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఈ 127వ జయంతి సందర్భంగా వారి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది అదృష్టంగా భావిస్తూ రాబోయే రోజుల్లో ఆయన పలికినటువంటి మాటలు దృష్టిలో పెట్టుకుని ఎవరైతే గిరిజనులను ఆయన ముందుకు తీసుకెళ్లారో అదేవిధంగా ఇప్పుడు సమాజంలో అట్టడుగు వర్గాల వారిని సమున్నత స్థానంలోకి తీసుకెళ్ళటానికి రాజకీయాల్లో ఉన్న మేము కూడా పూర్తి స్థాయిలో కృషి చేస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు మాట్లాడు. గిరిజనుల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం వారికి సమాన అవకాశాలు కల్పించడమే కాదు, స్వాతంత్ర ఫలితాలు అందేలాగా చేయటం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహామనిషి మన ప్రాంతవాసి అల్లూరి సీతారామరాజు గారి 127వ శత జయంతిని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం వాడవాడలా. ఆ రోజున ప్రశాంతంగా జీవనం సాగిస్తున్న గిరిజనుల జీవితాల్లో మంటలు రేపిన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసిన యోధుడు. హింస అహింస విధానాల్లో ఏది అవసరమో తెలుసుకొని సాయుధ పోరాటమే మార్గమనించి తన ప్రాణాలను బలిపెట్టిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. తమ నచ్చిన విధానంలో జీవిస్తూ తమ తోచిన దాంట్లో బతుకుతున్న గిరిజనులకి నష్టం కలిగిస్తున్న బ్రిటిష్ వారి చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన యోధుడు. ఆయన మరణించి మన మధ్య లేకపోయినా ఆయన ఆశయాలు ఉన్నాయి. దేశం కోసం, ప్రజల కోసం ప్రాణాలు బలిపెట్టిన అనేక మంది నాయకుల్లో అగ్రగణ్యుడు సీతారామరాజు గారు. మన రంప పితూరిని ప్రారంభించి బ్రిటిష్ వారి గుండెల్లో నిద్రపోయిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. మనందరికీ ఒకటే కోరిక, మన ప్రాంత అభివృద్ధి, గిరిజన ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కూడా ఎక్స్ప్లాయిటేషన్, గిరిజనుల దోపిడీ విధానంలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాంతంలో అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది. సీతారామరాజు గారు పోరాడిన తూర్పుగోదావరి, విశాఖ, విజయనగరం జిల్లాల్లో ఆ ప్రాంత గిరిజన సమస్యల మీద మనందరం దృష్టి సారించాలి. పూర్తిగా అభివృద్ధి చెందాల్సిన ప్రాంతం అది. వారి జీవితాల్లో వెలుగులు నింపాలని సవినయంగా కోరుకుంటూ మరొకసారి వారి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.